హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel MS foods. నేను మీ సుజాత. ఈరోజు అందరికీ ఎంతో ఇష్టమైన ఆలు ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ఇది గుంటూరు ఆలు ఫ్రై అండి. గుంటూరు వాళ్ళు ఇలా చేసుకుంటారు. చాలా రుచిగా, టేస్ట్గా, కలర్ఫుల్గా చాలా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నం లేక కానీ రసంలో నంచుకోవటానికి కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. మనం కూడా దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మసాలాను వేపుకోవాలి. స్టవ్ మీద ఒక బాండి పెట్టి 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, ఒక 6 ఎండుమిర్చి, 2 రెబ్బల కరివేపాకు, 2 ముక్కలు ఎండు కొబ్బరి, వెల్లుల్లి రెబ్బలు ఒక 10 వేసి బాగా దోరగా వేయించుకొని మిక్సీకి బట్టి అంత మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆలుగడ్డలు నేను ఒక పావు కిలో తీసుకున్నానండి. 3 వచ్చినాయి. ఇవి బాగా శుభ్రంగా కడిగేసి ఈ పైన తొక్కును కూడా ఉంచుకోవాలి. అందుకోసం నేను పై పైన ఇలా కలర్ మారిపోయేదాకా ఇలా శుభ్రం చేసుకుంటున్నాను. ఇలా పై పైన సాగుతో అలా అనేసి మళ్ళీ 2 సార్లు బాగా కడిగి ఇవి పచ్చి ఇలా కట్ చేసుకోవాలి. ఇవి ఉడకబెట్టిన అవసరం లేదు. పచ్చి ఇవి మన సైజులో ఇవి కట్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా ఇవన్నీ ఇలా కట్ చేసుకోవాలి. ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక బాండి పెట్టి దాంట్లో ఒక గంట ఆయిల్ వేసి 1 స్పూన్ సాల్ట్ వేసి హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని కొంచెం ఏగనిచ్చి ఈ కట్ చేసిన ఆలుగడ్డల్ని ఇందులో వేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఉప్పు వేస్తే అడుగంటుకోకుండా ఆనియన్స్ బాగా మగ్గిపోతాయి. ఇవి కొంచెం తిప్పుకొని మూత పెట్టేసుకోవాలి. ఆలు ఫ్రై అంటే అందరికీ చాలా చాలా ఇష్టం అండి. ఇలా చేసుకుంటే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవి ఇప్పుడు 50% ఉడికిపోయినాయి. ఇవి కొంచెం అటు ఇటు తిప్పేసి మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ఒక బాండి పెట్టి 2 స్పూన్ల ఆయిలు, తిరగమూత గింజలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, మినప్పప్పు కొంచెం ఎక్కువ వేసుకుంటే తాలింపులో తగులుతూ ఉంటే చాలా బాగుంటాయి. ఇలా వేసేసుకొని ఇవన్నీ బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి.
ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకొని కొంచెం మిక్స్ చేసుకొని వెల్లుల్లి రెబ్బలు ఒక 10 కచ్చపచ్చగా దంచి ఇలా వేసుకోవాలి. ఫ్రైల్లో ఇలా వేసుకుంటే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి ఇప్పుడు కలర్ చేంజ్ అయిపోయినాయి, ఏగిపోయినాయి మొత్తం. ఇవి ఉడకబెట్టుకున్న ఆలుని ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలండి. ఇవి ఆల్రెడీ ఉడికిపోయినాయి కాబట్టి ఇప్పుడు మిక్సీకి వేసి పెట్టుకున్న ఈ మసాలాను ఎంత సరిపోతుందో అంత వేసుకొని ఈ మసాలా మొత్తం ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇవి చిన్నపిల్లలైతే వట్టిగా తినేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది. ఎవరైనా మీరు గుంటూరు ఆలు ఫ్రై చేయకపోతే ఇలా చేసుకోండి, చాలా చాలా బాగుంటుందండి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని, ఉప్పు సరిపోతే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఫ్రైలో అంత ఎక్కువ ఉప్పు ఏం పట్టదు. వేసేసి ఒక 2 మినిట్స్ అలా మూత పెట్టేసి కారం మళ్ళీ హాఫ్ స్పూన్ వేసుకొని సరిపోతే ఇలా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ అలా మూత పెట్టేసుకుంటే ఆలు ఫ్రై రెడీ అయిపోతుంది. చూసారా ఎంత బాగుందో, కలర్ఫుల్గా చాలా చాలా బాగుందండి. ఇది మీరు ఎప్పుడైనా చేయకపోతే ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. కొత్తగా చూసారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టడం మర్చిపోకండి. మరిన్ని వంటల కోసం గంట సింబల్ కొట్టండి. ఇది నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye bye.